Hi friends, welcome to Bhoomitalli properties. ఈ రోజు మీకోసం ఈ వీడియోలో హైదరాబాద్ లోని మన kapra ఏరియాలో ఉన్న శ్రీ వాసవి శివానగర్ కాలనీలో ఉన్న ఒక అద్భుతమైన G+1 2 BHK independent house ప్రాపర్టీని తీసుకొచ్చాం. ఈ ప్రాపర్టీ రెసిడెన్షియల్ కి మాత్రమే కాకుండా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కి కూడా అద్భుతంగా సరిపోయే ఒక G+1 independent house ఇది. ముఖ్యంగా ఇది ఒక నార్త్ వెస్ట్ కార్నర్ బిట్, అంటే వాస్తు ప్రకారం కూడా చాలా మంచిది. ఈ house కి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు రెండు కమర్షియల్ షట్టర్ షాప్స్ ఉన్నాయి. వీటి ద్వారా మీకు నెల నెల రెంట్ రూపంలో రెగ్యులర్ గా ఇన్కమ్ వస్తుంది. అలాగే టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ పార్కింగ్ కోసం కూడా తగినంత స్పేస్ ఉంది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అంటే నార్త్ మరియు వెస్ట్ దిక్కులలో రోడ్లు కలిగిన కార్నర్ బిట్. దీనిని వాస్తు ప్రకారం వాయువ్య మూల అని కూడా అంటారు. ఇది నివాసానికి మరియు వ్యాపారానికి కూడా ఎంతో ప్రత్యేకమైనదిగా భావిస్తారు. రెండు వైపుల రోడ్లు ఉండడం వల్ల ఇంటికి సహజమైన గాలి, వెలుతురు ధారాళంగా వస్తాయి. ఇది ఆరోగ్యకరమైన మరియు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. షాపులు, కార్యాలయాలు లేదా ఇతర వ్యాపారాలు పెట్టడానికి ఇది చాలా ఉత్తమమైనది. రెండు రోడ్ల నుండి వినియోగదారులు రావడానికి వీలుంటుంది కాబట్టి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. సాధారణ ప్లాట్ల కంటే కార్నర్ ప్లాట్లు ఎప్పుడూ మంచి డిమాండ్ మరియు ఎక్కువ రీసేల్ వాల్యూ ఉంటుంది. ఈ G+1 property మొత్తం 123 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇంటి ముందు 33 ఫీట్ విశాలమైన రోడ్డు ఉంది. ఈ G+1 building elevation simple గా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు రెండు కమర్షియల్ షట్టర్ షాప్లతో పాటు టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ పార్కింగ్ కోసం కూడా తగినంత స్థలం ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ఏర్పాటు చేశారు. మెయిన్ గేట్ పక్కనే ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి వీలుగా స్టెప్స్ ఉన్నాయి. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో కుటుంబం నివసించడానికి వీలుగా ఒక చక్కటి 2 BHK portion ఉంది. ఇది balcony. Tough and glass fittings మరియు ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది స్పేషియస్ హాల్ ఏరియా. ఫ్లోర్ అంతా టైల్స్ తో బ్రైట్ గా ఉంది. TV set or CC camera set పెట్టుకోవడానికి వీలుగా హాల్ లోనే షెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. ఇది spacious kitchen. Shelf work and fall ceiling work complete అయి ఉంది. కిచెన్ లోనే పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ పక్కనే ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఆల్ వర్క్స్ కంప్లీట్ అయి ఉన్నాయి. వెంటిలేషన్ అండ్ లైట్ కూడా బాగుంది. ఈ రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ బెడ్రూమ్ ఆపోజిట్ లోనే సెకండ్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ బాత్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్. సింపుల్ గా బాగుంది. వెంటిలేషన్ కోసం విండో స్పేస్ చేశారు. దీని నుంచి చుట్టుపక్కన ఉన్న డెవలప్మెంట్స్ ని చూడవచ్చు. ఇదే ఈ 2 BHK home full tour. ఇప్పుడు ఈ ప్రాపర్టీ యొక్క అదనపు సౌకర్యాల గురించి మాట్లాడుకుందాం. ఈ ఇంటికి సొంతంగా ఒక బోర్వెల్ మరియు సంప్ ఉన్నాయి కాబట్టి 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది.
ఈ ప్రాపర్టీకి GHMC layout permission కూడా ఉంది మరియు LRS కూడా పే చేశారు. కాబట్టి ఆల్ డాక్యుమెంట్స్ క్లియరెన్స్ కూడా ఉంది. మీరు ఎలాంటి సంకోచం లేకుండా కొనుగోలు చేసుకోవచ్చు. ఇక బాల్కనీలో ప్రొవైడ్ చేసిన స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్తే స్పేషియస్ టెర్రస్ ఉంది. 2 వాటర్ ట్యాంక్స్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ప్రైమ్ ఏరియాలో ఉంది. ఇక్కడ నుండి కేవలం 450 మీటర్స్ దూరంలో, అంటే నడిచి వెళ్లేంత దగ్గరలోనే ఓక్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. దమ్మాయిగూడ ఎక్స్ రోడ్ కేవలం 1.2 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఎక్సెల్ శ్రీ ఆదిత్య హాస్పిటల్ 1.8 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అన్ని రకాల నిత్యావసరాల కోసం మార్కెట్, స్కూల్స్, హాస్పిటల్స్ మీకు చాలా దగ్గరలో అందుబాటులో ఉంటాయి. రెసిడెన్షియల్ మరియు కమర్షియల్ ప్రయోజనాలు ఉన్న ఈ అద్భుతమైన ప్రాపర్టీ ధర ₹1 crore 30 lakhs. మీరు కావాలంటే నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే ఈ నెంబర్ కు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి లేదా సైట్ విజిట్ ప్లాన్ చేయండి. ఇలాంటి మంచి లొకేషన్, కార్నర్ బిట్ ప్రాపర్టీలు చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ అప్డేట్స్ కోసం మా bhoomitalli ప్రాపర్టీస్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.